Hi friends, welcome back to our channel. Hi, అందరూ బాగున్నారు ఫ్రెండ్స్? బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు వచ్చేసి కలికిరి టమాటా మార్కెట్ స్టాక్ దిగుమతి గురించి అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈరోజు తారీఖు వచ్చేసరికి ఒకటో తారీఖు పదకొండో నెల రెండు వేల ఇరవై ఐదు శనివారం. ఈ కలికిరి టమేటా మార్కెట్ స్టాక్ దిగుమతి వచ్చేసరికి నైట్ అయితే సరుకు దిగుమతి అయితే తెల్లవారితో రేట్లు అయితే తెగుతాయి ఫ్రెండ్స్. నిన్న టాప్ అండ్ టాప్ రేట్ వచ్చేసి మూడు వందల రూపాయలు అయితే మూడు టాప్ రేట్ పోయింది. ఇంకా ఈరోజు ధరలు ఎలా పోతాయి ఏంటి అనేది మేము మరొక వీడియోలో అయితే తెలియజేస్తాను ఫ్రెండ్స్. ఈ ఇది ఫ్రె మండీ స్టాక్ వచ్చేసరికి అన్ని మండీలకైతే స్టాక్ అయితే బాక్సులు అయితే దిగుమతి అయితే అయినాయి ఫ్రెండ్స్. ఇంకా చూడాలి ధరలు ఎలా పోతాయి. సేమ్ నిన్నలాగే ఈరోజు కూడా వచ్చింది. ఇది వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.